గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. మనము AP Telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే కాలంలో TET DSC అభ్యర్థులను ఉద్దేశించి నెంబర్ సిస్టమ్కి సంబంధించి ఏపీలో రిలీజ్ చేయబడినటువంటి అకాడమీ బుక్లో ఉన్నటువంటి నెంబర్ సిస్టంలో 100 క్వశ్చన్స్ అనేది మనం కొన్ని పార్ట్లుగా డివైడ్ చేస్తూ మనకి క్లాసెస్ అనేది అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ క్లాసెస్ కంటెంటే కాకుండా మెథడాలజీ కూడా మనము క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఫర్దర్గా ముందు ముందు ఇక్కడ మనకి SGT and school assistant maths అనేది కంప్లీట్ సిలబస్ అనేది ప్రతిరోజు కూడా మనకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా మెథడాలజీ కూడా మ్యాథ్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ క్వశ్చను 61th question చూసినట్టయితే మనకి తుషార్ ఒక పనిని ఒక గంటలో 1/3 భాగం పూర్తి చేయగలడు. ఒక గంటలో అయితే 1/3 భాగం పూర్తి చేయగలడు. అయినా అతడు 2 అండ్ 1/5 గంటల్లో 2 అండ్ 1/5 గంటల్లో పూర్తి చేయగలిగినటువంటి భాగం ఎంత అని అడిగాడు. ఇక్కడ టైం అనేది పెరిగింది కాబట్టి పూర్తి చేయగలిగే భాగం కూడా పెరుగుతుంది. అంటే ఈ టైంకి పూర్తి చేసిన భాగానికి అనులోమానుపాతంలో ఉందన్నమాట. అనులోమానుపాతంలో ఉంది అంటే క్రాస్గా మల్టిప్లికేషన్ చేయాలి. అంటే వచ్చిన దాన్ని ఈ 1తో డివైడ్ చేయాలి. ఇక్కడ 2 and 1/5 into 1/3 is divided by ఇక్కడ 1 అవర్ ఉంది కాబట్టి 1 that equal to ఇక్కడ చూడండి ఇది మిశ్రమ భిన్నం 5 2 10, 10కి 1 కలిగితే 11/5 ఇంటూ 1/3 బై 1 ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి. 11 ఒకటిలో 11 బై 5 మూల 15. అంటే ఇంత భాగం పూర్తి చేయగలడు అనమాట. 11/15 భాగం పూర్తి చేయగలడు. అంటే ఆప్షను 1 is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. PQRS అనేవి పూర్ణ సంఖ్యలు మరియు 0 less than P less than Q less than R less than S అట. అంటే 0 కన్నా పెద్దవి అనమాట ఇవన్నీ కూడా. అయినా క్రింది వాటిలో చిన్నది ఏదని అడిగాడు. ఇప్పుడు 0 లెస్ దాన్ పి అన్నాడంటే 0 కన్నా పెద్దదనమాట.
అంటే 1, ఇది 2, ఇది 3, ఇది 4 తీసుకుందాం. అంటే 0 కంటే 1 పెద్దది, 1 కంటే 2 పెద్దది, 2 కంటే 3 పెద్దది, 3 కంటే 4 పెద్దది. ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాల్యూస్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. పి ప్లస్ క్యూ అంటే 1 + 2 3 బై are plus S అంటే 7, 3/7 వచ్చింది. ఇక్కడ చూడండి పి ప్లస్ ఎస్ అన్నాడు. పి ప్లస్ ఎస్ అంటే 1 ప్లస్ ఎస్ అంటే 4, అంటే 1 + 4 అంటే 5 బై క్యూ ప్లస్ are అన్నాడు. క్యూ ప్లస్ are అంటే 2 + 3 అంటే ఇది కూడా 5. 5/5 అంటే 1 అనమాట దీని ఆన్సర్. మరి ఈ రెండు చూద్దాం. ఇది Q plus S, Q plus S అంటే క్యూ ప్లస్ ఎస్ అంటే 2 + 4, 2 + 4 అంటే 6 by P plus R, P plus R అంటే 1 + 3 4. ఇది 2 3 జా 2 2 జా అంటే 3/2 వచ్చింది. ఇది కూడా 1 కన్నా పెద్దది అనమాట, 1 అండ్ 1/2 అనమాట దీని ఆన్సర్. నెక్స్ట్ దీని వాల్యూ చూద్దాం. R plus S, R plus S అంటే 3 + 4 అంటే 7 బై పి ప్లస్ క్యూ అంటే 1 + 3, 1 + 2 3. ఈ వాల్యూ కూడా ఏమొస్తుంది, ఇది మిశ్రమ భిన్నంలోకి మార్చినట్టయితే 3 రెళ్ళు 6 ఇంకా 1/3 మిగిలింది. అంటే ఇది 2 కన్నా ఎక్కువ అనమాట, ఇది 1 కన్నా ఎక్కువ అనమాట, ఇదేమో 1 అనమాట, ఇది 1 కన్నా తక్కువ. చిన్నది అన్నాడు, చిన్నది ఈ 3/7 చిన్నది అవుతుంది, అంటే ఆప్షన్ 1 is right answer అవుతుంది. ఆ విధంగా మనము PQRS values 1 2 3 4 అని తీసుకొని ఈ విధంగా చేసినట్టయితే ఏది చిన్నదో మనము చేయగలుగుతాం. Okay, next question. Neeraja 3/4 మీటర్ల బట్టతో ఒక చొక్కా కుట్టినది. ఒక చొక్కా కుట్టడానికి ఎంత అవసరమైంది? 3/4 మీటర్ల బట్ట అవసరమైంది. కానీ 8 అండ్ 1/4 మీటర్ల బట్టతో కుట్టదగిన చొక్కాల సంఖ్య. ఇంత బట్ట ఉంది ఆమె దగ్గర, ఒక చొక్కాకైతే ఇంత అవసరం పడుతుంది. ఎంత బట్ట ఉంటే ఎన్ని చొక్కాలు కుట్టగలము అని అడిగాడు అనుకోండి. ఇప్పుడు ఒక చొక్కా కుట్టడానికి 2 మీటర్లు నాకు అవసరం, కానీ నా దగ్గర 10 మీటర్లు ఉంది. 10 మీటర్లతో ఎన్ని చొక్కాలు కుడతాను? ఒక చొక్కాకైతే 2 మీటర్లు, నా దగ్గర ఉన్నది 10 మీటర్లు ఉంది. అప్పుడు ఏం చేస్తాను? 10/2 5 చొక్కాలు కుట్టగలను. అంటే నా దగ్గర ఉన్న మొత్తం బట్ట కొలత బై ఒక చొక్కాకి ఎంత అవసరమో అది భాగించినట్టయితే మనకి ఆన్సర్ వస్తుంది. అంటే మొత్తం బట్ట ఎంత ఉంది? 8 అండ్ 1/4 ఉంది. 8 అండ్ 1/4 is divided by ఒక చొక్కాకి ఎంత అవసరం? 3/4. That equal to 4 8 32, 32కు 1 కలిపితే 33, 33/4 హోల్ బై 3/4. ఈ 4కి 4 క్యాన్సిల్ అయిపోతే 3 ఒకట్లు 3 11, అంటే 11 చొక్కాలు కుట్టగలం. అంటే option fourth one is right answer. Next question, ఒక సంఖ్యలో 1/8వ భాగం, ఒక సంఖ్య ఎక్స్ అనుకుందాం, అందులో 1/8వ భాగం అంటే ఇంటూ 1/8 భాగం దీనికి ఈక్వల్ అంట, దీనికి సమానం అనేసి ఇచ్చాడు. అంటే అది ఈక్వల్ టు పెట్టి 2/5 ఇది డివైడెడ్ బై అనేది ఇంటూ చేసాం అనుకోండి, అప్పుడు ఈ 1/20 అనేది 20/1 అవుతుంది అనమాట. 20/1 అవుతుంది. అయినా ఆ సంఖ్యను కనుక్కోమంటున్నాడు. ఇప్పుడు ఏమైంది? 5 ఒకట్లు 5 నాలుగులు. ఇప్పుడు మనకేమొచ్చింది? 2 4 8/1 అంటే 8 అనమాట. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఇటువైపు 8 ఉంది, మరి ఈ 1/8 అండి రైట్ సైడ్ వచ్చింది అనుకోండి, 8/1 అవుతుంది అనమాట. 8 8 64, 64/1 అంటే 64 మనకు ఆన్సర్ అవుతుంది. 64 ఎక్కడుంది? Option third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ న్యూమరేటర్లో 1/4 ప్లస్ 1/5 కలపాలి, ఆ తర్వాత డినామినేటర్లో ఇది కూడా చేయాలి. ఎలా చేయాలో చూద్దాం. 1/4 ప్లస్ 1/5 ఈ రెండు కలుపుదాం. ముందు కలిపినట్టయితే ఈ రెండింటికి కాసాగు అనేది 20, 4 5 20, 5 1 5 ప్లస్ 5 1 5 4 20, 1 4 4 అంటే 9/20 వచ్చిందనమాట. ఇది ఏది? ఈ న్యూమరేటర్లో ఉన్నది. మరి డినామినేటర్లో ఉన్నది చేద్దాం. డినామినేటర్లో ఉన్నది ఏమవుతుంది? ఇక్కడ 1 మైనస్ 3 3 9 బై 8 5 40. ఇప్పుడు 40 మైనస్ 9/40 ఎంత వచ్చింది మనకి? 31/40 రావడం జరిగింది. ఇప్పుడు న్యూమరేటర్లో వచ్చిందేమో 9/20 హోల్ బై డినామినేటర్లో వచ్చిందేమో 31/40. ఇప్పుడు ఈ 9/20ని ఈ ఫ్రాక్షన్ అనేది తిరగబడి గుణిస్తుంది అనమాట. అంటే 40/31 అయి గుణిస్తుంది అనమాట. 20 ఒకట్లు 20 రెళ్ళు, 9 రెళ్ళు ఎంత? 18. 18 బై కిందన ఎంత ఉంది? 31. 18/31 ఎక్కడుంది? Third option is right answer. Next question చూడండి. 117 అండ్ 1/3 మీటర్ల పొడవాటి త్రాడును, ఎంత పొడవు ఉంది తాడు, ఆ తాడుని 7 అండ్ 1/3 మీటర్ల పొడవుగలగా ముక్కలుగా విభజించిన వచ్చు తాడు ముక్కల సంఖ్య అంత అన్నాడు. ఒక్కొక్క ముక్క ఇంత పొడవు ఉండాలి, మొత్తం తాడేమో ఇది. ఆ మొత్తం తాడుని 1 1 7 అండ్ 1/3ని ఏం చేయాలి? ఈ చిన్న ముక్క ఉంది కదా, ఒక్కొక్క ముక్క తాడు దాంతో భాగించాలి. భాగిస్తే ఎన్ని తాడు ముక్కలు వచ్చాయో తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ రెండు మల్టిప్లికేషన్ చేసాం అనుకోండి, 117 3 చేతి గుణించాలి. 117 3 చేతి గుణిస్తే 3 15 3 7 21, 2 3 1 3 5, 3 1 3. దీనికి ఈ 1 కలపాలి. 1 కలిపితే 352/3 వస్తుంది. బై 3 7 21, 21కి 1 కలిపితే 22, 22/3 వస్తుంది. ఇక్కడ ఈ 3కి ఈ 3కి క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ 11 రెళ్ళు 22, 11 3 33, ఇంకా 2 2 ఉంది, 11 రెళ్ళు, 2 ఒకట్లు 2 16. మనకి ఎన్ని ముక్కలు వచ్చాయంటే 16 ముక్కలు రావడం జరిగింది. ఆ 16 ఎక్కడుంది? Second option is right answer. Next question చూసినట్టయితే ఇక్కడ చూడండి, 0.428579 యొక్క P/Q రూపం అని అన్నాడు. ఇది చాలా చక్కగా చాలా జాగ్రత్తగా చెయ్యాలి. ఏమి లేదు, ఆ మొత్తం డిజిట్ అనేది రాయాలి. 428571 అని రాసిన తర్వాత డినామినేటర్లో ఏం రాయాలంటే ఇది పాయింట్ తర్వాత ఎన్నిటికి బారుంది, ఎన్ని అంకెలకి బారుంది, 6 అంకెలకి బారుంది కాబట్టి 6 తొమ్మిదిలు వెయ్యాలి, 6 తొమ్మిదిలు వెయ్యాలి. మరి ఈ రెండు కూడా మనకి కట్ చేయొచ్చు, న్యూమరేటర్ అండ్ డినామినేటర్ ఒకే నెంబర్తో కట్ చేయొచ్చు. ఈ రెండిటికి ఏం చేయాలంటే గాసాబా కనుక్కోవాలి. గాసాబా కనుక్కున్నట్టయితే 1,42,857 రావడం జరుగుతుంది గాసాబా. ఈ రెండిటికి గాసాబా కనుక్కోవాలి, లవానికి హారానికి. అంటే ఈ గాసాబాతో ఈ రెండు కట్ అవుతాయి అన్నమాట. దీనిని ఒక 3తో మల్టిప్లై చేసాం అనుకోండి, ఇది వస్తుంది, న్యూమరేటర్లో ఉన్న లవంలో ఉన్నది వస్తుంది. ఇదే సంఖ్యని ఒక 7తో గుణించామనుకోండి, ఇదే సంఖ్యని ఈ కింద నుండి వస్తుంది. అంటే 1,42,857 మూళ్ళు, 1,42,857 ఏళ్ళు. అప్పుడు ఏమొచ్చింది? 3/7 రావడం జరిగింది. అంటే ఆప్షన్ 1 ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. మరి ఈ రెండింటికి గాసాబా ఏ విధంగా కనుక్కోవాలి? భాగాహార పద్ధతిలో మీరు కనుక్కోవచ్చు. ఓకేనా? భాగాహార పద్ధతిలో మీరు చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఆన్సర్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఏం లేదు, 9,99,999ని ఇప్పుడు మనము 4,28,571తో భాగించాలి. రెళ్ళు 2 1 2, 2 7 14, 1 2 5 10, 11. ఇలా మనము భాగాహార పద్ధతిలో గాసాబా ఏ విధంగా కనుక్కోవాలో మీకు తెలుసు. మీరు చేయండి. చేసినట్టయితే మనకి గాసాబా ఇది వస్తుంది. ఈ గాసాబాతో గాసాబాని 3 చేతి గుణిస్తే న్యూమరేటర్లో ఉన్నది వస్తుంది. ఈ గాసాబాని మనం 7 చేతి గుణించినట్టయితే డినామినేటర్లో ఉన్నది వస్తుంది. కాబట్టి దీన్ని సింప్లిఫై చేసినట్టయితే 3/7 అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 169/117 యొక్క దశాంశ రూపంలో అవధి అని అన్నాడు. అవధి అని అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి మనము? 169ని 117 చే భాగించాలి. 117 ఒకట్లో 117, ఇంకెంత మిగిలింది మనకి? 9లోంచి 7 పోతే 2, 6లోంచి 1 పోతే 5. ఇప్పుడు పాయింట్ పెట్టాను, 0 పెట్టాను. ఇప్పుడు మనకి 117 నాలుగులు 4 7 28, 2 4 1 4 2 6, 4 1 4. మరలా ఎంత మిగిలింది? 10లోంచి 8 పోతే 2, ఇక్కడ 11లో నుంచి 6 పోతే 5. మరలా 0 పెట్టండి, మరలా 4 5, 467. మరలా 52 మిగులుతుంది, మళ్ళా 0 పెట్టండి. మళ్ళీ కంటిన్యూస్ చేస్తే అలా 4 4 4 వస్తూనే ఉంటుంది. 1.4444 ఇలా రిపీటెడ్గా 4 వస్తుంది. అప్పుడు దీన్ని ఏ విధంగా రాస్తామంటే దీనిని 1.4 బార్ అని రాస్తాం. ఇప్పుడు పాయింట్ తర్వాత 4, ఒక 4కి మాత్రమే బార్ ఉంది. అప్పుడు అవధి ఎంత అంటే అవధి ఈక్వల్ టు 1 అవుతుంది. అంటే ఎన్ని అంకెలకి బార్ ఉందో అది అవధి అవుతుంది. ఏ అంకెకి బార్ ఉంది వ్యవధి అవుతుంది అనమాట. వ్యవధి ఏమో 4 అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి 1.25656 బార్ ఉందనుకోండి, అవధేమో 2 అవుతుంది. అవధి ఈక్వల్ టు 2 అవుతుంది. ఎందుకంటే 5 6 అనే రెండు అంకెలకి బార్ ఉంది కాబట్టి అవధి అనేది 2 అవుతుంది. మరి వ్యవధి అనేది ఏమవుతుందంటే వ్యవధి ఈక్వల్ టు 56 అవుతుంది అనమాట. అంటే ఇక్కడ అవధి అడిగాడు కాబట్టి మనకి 4 అనే ఒకే ఒక అంకెకి బార్ ఉంది కాబట్టి అవధి అనేది 1 అవుతుంది. అవధి ఎక్కడుంది? Option 1 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సత్య ప్రవచనం ఏది అని అడిగాడు. సత్య ప్రవచనం ఏది? 1/22 అనేది అంతమయ్యే దశాంశం అని ఇచ్చాడు. అంతమయ్యే దశాంశం అవ్వాలంటే 1 పవర్ 1/2 పవర్ n అయినా ఉండాలి, లేదా 1/5 పవర్ n అయినా ఉండాలి, 1/2 పవర్ n into 5 power n ఈ విధంగా అయినా ఉండాలి. ఒక సంఖ్య, ఒక భిన్నము లేదా ఒక అకరణీయ సంఖ్య అంతమయ్యే దశాంశం కావాలి అంటే డినామినేటర్లో 2 పవర్ n రూపంలో ఉండాలి, లేదా 5 పవర్ n రూపంలో ఉండాలి, లేదా 2 పవర్ n into 5 power n రూపంలో ఉండాలి. అలా ఉంటేనే ఓకే అవుతుంది. ఇప్పుడు 22 ఉంది. 1/22 అంటే ఇది 1/2 11 22.
ఓకే, 2 పవర్ 1 ఉంది, కానీ 11 పవర్ 1 అనేది అదనంగా ఉంది కాబట్టి ఇది అంతమయ్యే దశాంశం కాదు. అంటే ఇది అంతమయ్యే దశాంశం అని ఇచ్చారు. అంటే ఇది పి అనే ప్రవచనము ఫాల్స్, అసత్యం. మరి ఇది చూద్దాం. 3 ఏళ్ళు 21, 21కి 5 కలిపితే ఎంత? 26, 26/7 వచ్చింది. అసలు 2 పవర్ ఎన్ రూపంలో కిందన లేదు, 5 పవర్ ఎన్ రూపంలోను కూడా లేదు, 2 పవర్ ఎన్ ఇంటూ 5 పవర్ ఎన్ రూపంలో కూడా లేదు. ఇది అంతం కాని దశాంశం అని అన్నాడు. అంతమయ్యే దశాంశం అయితే ఇది కాదు, అంతం కాని దశాంశం కాబట్టి ఇది ట్రూ. ఎందుకంటే ఇది అంతం కాని దశాంశం అని తెలిసిపోతుంది. అంతమయ్యే దశాంశానికి డినామినేటర్లో హారంలో 2 పవర్ ఎన్ కానీ 5 పవర్ ఎన్ కానీ 2 పవర్ ఎన్ ఇంటూ 5 పవర్ ఎన్ రూపంలో కానీ ఉండాలి. ఇది చూడండి, 1/50 అంతమయ్యే దశాంశం అని అన్నాడు. 1/50ని గురించి మాట్లాడదాం. 1/50లో చూడండి, 2 ఇంటూ 5 స్క్వేర్, 5 స్క్వేర్ అంటే 25, 25 రెళ్ళు 50. చూడండి, 2 పవర్ ఎన్ ఇంటూ 5 పవర్ ఎన్ రూపంలో ఉంది, 2 పవర్ 1 ఇంటూ 5 పవర్ 2 రూపంలో ఉంది. అంతమయ్యే దశాంశం అవుతుంది కాబట్టి ఇది కూడా ట్రూనే. సత్యమైన ప్రవచనాలు మాత్రమే చెప్పమంటున్నాడు. Q and R, Q and R ఎక్కడుంది? ఆప్షన్స్ 2లో ఉంది కాబట్టి option 2 is right answer. Next question, 10.36 బార్ను equal to P by Q అయినా పి ప్లస్ క్యూ వాల్యూ ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఈ అకరణీయ సంఖ్యని పి బై క్యూ రూపంలో రాయమంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి? 10 36 పూర్తి నెంబర్ రాసుకోవాలి. దేనికైతే బార్ లేదో ఆ నెంబరు 10 కాబట్టి ఆ 10 నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. బై పాయింట్ తర్వాత ఎన్ని అంకెలకి బార్ ఉంది? 2 అంకెలకి బార్ ఉంది కాబట్టి 2 తొమ్మిదిలు రాయాలి. ఇప్పుడు ఏమవుతుంది? 1026 అవుతుంది. మైనస్ చేస్తే బై 99 వస్తుంది. ఇప్పుడు మనకి 1026 ఎలా పోతుంది? 3 33 పోతుంది. ఇక్కడ 3 3 9, 3 4 12, 3 2. మరలా 3 ఏకం చేత పోతుంది, 3 11, 3 11 33, ఇంకా 1 2 మీద 3 4 12. ఇప్పుడు ఏమొచ్చింది? 114/11 రావడం జరిగింది. అంటే ఇది పి అవుతుంది, ఇది క్యూ అవుతుంది. మరి ఏమడిగాడు? పి ప్లస్ క్యూ అన్నాడు. అంటే ఈ రెండు కలపాలి. ఈ రెండు కలిపితే ఎంత వస్తుంది? 5 2 1, 125 వస్తుంది. ఈ 114ని 11ని కలిపేయాలన్నమాట. 125 ఎక్కడుంది? Third one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.